Hi, welcome to my channel. నేను మీ Rajini. ఈరోజు రెసిపీ రొయ్యలు ములక్కాయ. ముందుగా పచ్చి రొయ్యలన్నిటినీ నీట్గా వలుచుకుని మొత్తాన్ని శుభ్రం చేసుకుని కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న రొయ్యల్లో సాల్టు, పసుపు వేసుకుని స్టవ్ వెలిగించుకుని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన రొయ్యలను తీసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకుని బాండీలో ఆయిల్ పోసుకుని ఆయిల్లో ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ముందుగా అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లో పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం అయితే వేసుకుని తరువాత ఫ్రై చేసుకుని పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకుని ఇందులో ఉడకనివ్వాలి. ఈ రొయ్యలను ఉడకబెట్టి వేయించుకుని కర్రీ చేసుకుంటే బాగుంటుంది. డైరెక్ట్గా పచ్చి వేసుకుంటే అంతగా టేస్ట్ బాగోదు. ఇలా కర్రీ కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసుకుని ఇవి కూడా మగ్గనివ్వాలి. ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. తర్వాత చింతపండు రసం కూడా పోసుకుని ఉడకనివ్వాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా పొడి మసాలా, కొత్తిమీర వేసుకుని దించేసుకుందాం. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. నేను మీ Rajini. Thank you.